వా, నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలయ్యా, yeah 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 yeah.
తీసిపాడు, తేడా కనపడుతుంది.
ఓ ఏంటి కిరాణా లిస్టా?
ఎప్పుడు కిరాణా లిస్టులు కూరగాయల లిస్టులు రాసుకోవడానికి నేనేమన్నా పెళ్ళిళ్ళకి పెద్ద మనిషి ఫంక్షన్లకి పనిచేసే వంట మనిషినా?
ఏ వాళ్ళతో పోల్చుకోకు, వాళ్ళకు వాల్యూ ఉంది. సర్లే కాని సీటీలేని నత్నం చెప్పు.
కొత్త రకం తిట్లు.
బావతో తిట్టించుకోవడంకా? నీకింత డియ్యలేంటే బావ తిడుతుంటే నీకేమన్నా తీయగా ఉంటదా?
సిల్లి, నువ్వెక్కువ చేసావనుకో చెక్కకు మేకులు కొట్టి దాని మీద నిన్ను పడుకోబెట్టి నీ మీద రెండు గ్యాస్ సిలిండర్లు పెడతా, బాడీ జల్లిడైపోద్ది.
వద్దులే, నువ్వు మరీ అంత జాలి చూపించకు, ఇంట్లో ఆల్రెడీ ఓ జల్లెడుంది.
అయితే జారకు నోరు.
ఇంతకీ నీ కోపానికి ఈ కాగితానికి గల కారణం?
దారుణం. ప్రతి ఎపిసోడ్లోనూ మీ బావ తిట్టే తిట్లకి ఆడియన్స్ కొట్టే చప్పట్లకి నాలోని జలస్ ఫంగస్లా పాకేసింది. కౌంటర్లు వేసే వాళ్ళకైనా కామెంట్లు, రియాక్షన్స్ ఇచ్చే వాళ్ళకి రెస్పెక్ట్ లేదా? మన మొహాలు చూస్తే ఆయనకి కొత్త కొత్త తిట్లు గుర్తు రావచ్చు. మన మొహాలు అలాంటివి, మనమేం చేస్తాం? అంత మాత్రానికి ఏ మాత్రం ఆలోచించకుండా ఆడియన్స్ ఆయన ఎంకరేజ్ చేయొచ్చా?
అస్సలు చేయకూడదు.
అందుకే ఆ తాపేశ్రంగాన్ని నేను తిట్టే తిట్లకి వర్షాకాలంలో ఎర్ర గోదావరి పొంగినట్టు కామెంట్ బాక్సుల్లో మన మీద పొగడ్తలు పొంగిపోవాలి. ఆ పొగడ్తల్లో ఆ హరగడు కొట్టుకుపోవాలి.
కూలక్క. అవునక్క, ఈ అవమానాన్ని నేను కూడా ఫీల్ అవుతున్నా. వచ్చే కామెంట్స్లో ముప్పై పర్సెంట్ బావకి, ఆ పావు పర్సెంట్లో నైంటీ పర్సెంట్ నీకు, ఇంకా మిగిలిన ఐదో పదో నాకు.
అందుకే మనం నాకిపోకుండా కొత్త తిట్లను తయారు చేశా.
కానీ నువ్వు పని కట్టుకుని పేపర్ మీద రాస్తావు, బాగా ఫ్లోలో వేస్తాడు, అవే వర్కౌట్ అవుతాయి.
నేను రాసిన వింటే నువ్వే వేస్తావు విజిల్స్.
అబ్బా, అంత కాన్ఫిడెన్సా? ఏది ఎత్తుకో.
ఆ శ్మశానాల్లో పుర్రెలెత్తుకుపోయే కర్రె మొహం.
పుర్రే కర్రే రైమింగ్ వల్లే రాసావే, బావ కూడా బాగా సెట్ అవుతుంది. బాగుంది బాగుంది చెప్పు.
ఆ రేట్లు ఎక్కువ ఉన్నాయని కుళ్ళిపోయిన టమాటాలను కూడా కూరండమని కకృతిగాడు.
స్మెల్ వస్తే సెంటు కొట్టి మరీ వండమంటాడు, అది కూడా రై.
బాగుంది, నోట్ చేసుకుంటా. కుళ్ళు కాలువలో కూల్ డ్రింక్ మూతలేరుకొని తూకానికి అమ్ముకునే తూతుంబరగాడు
ఏంటే ఇలా తిడుతుంటే లోపల తెలియని ఆనందం కలుగుతోంది.
కదా. ఆడి మీద అరవలేక కోపం లోపల లోపల పొరల్లో అణిగిపోయింటే ఆడిని తిట్టినప్పుడు ఆనందం ఇలాగే బయటకొచ్చేస్తుంది.
ఇంకా తెచ్చే
మాబుతో మొహం తోముకునే మ్యాన్ హోల్గాడు.
అక్క, నాకొకటి వచ్చింది.
ఎసై,
బాత్రూమ్ బ్రష్తో బాడీ తోముకునే బ్రెయిన్లెస్ కాడు.
నువ్వేంటే నాకన్నా వరస్ట్గా ఉన్నావు?
The best ఇవ్వాలంటే ఈ మాత్రం వరస్ట్గా ఉండాలక్క. తర్వాత తర్వాత
ఇది నువ్వు నేను రాసిన ఇట్లా the best.
Time waste చేయకుండా చెప్పే.
ఆ బ్యాక్టీరియా పోయిద్దని హార్పిక్ ని హార్లిక్స్ లో కలుపుకొని తాగే హాఫ్ మైండ్ గాడు.
నిజంగా తాగితే బ్యాక్టీరియాతో పాటు బావ కూడా పోతాడు.
మరి అంత హార్డ్గానకే నేను హట్ అవుతాను.
ఏంటి ఇందులో నీకు ఎథిక్స్ కూడా ఉన్నాయా?
ఎర్త్ మీద ఉన్నాం కదే, ఆ మాత్రం ఎథిక్స్ పాటించిపోతే సేమ్ ఎర్త్లో సమాధి అయిపోతాం.
అయితే అద్దుకో.
ఏవే ఎక్కడున్నావే తక్కడి మొహం దానా?
చూసావా ఎలా తిడుతున్నాడు?
చూడలేదు, విన్నాను. బావి చూసాడంటే నువ్వు వినాల్సి వస్తుంది ఇందులో అవి.
అవును కదా.
ఏం చేస్తుంది ఇది?
మీ బావిలాగే రాకెట్ చేసి ఒకసారి ఎస్కేప్ అయ్యాడు. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి.
ఏవే
అమ్మ వచ్చేస్తున్నాడు.
అదేంటే యూటర్న్ తీసుకుంటోంది?
ఏవే నేను బయటికి వెళ్తున్నా.
లక్కీగా దాటేసింది.
మళ్ళీ వచ్చింది.
మళ్ళీ యూటర్న్ తీసుకుంది. ఈసారి వచ్చినప్పుడు పట్టేసుకోయే. పట్టేసుకున్నాడు.